హాయ్ అండి, welcome back to Praveenas world. ఈరోజు నేను మా నెల్లూరు style ఎర్రగారం చేయబోతున్నానండి. ప్రాసెస్ చూడండి. ఫస్ట్ మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత ఎండుమిర్చి వేసుకొని తర్వాత ధనియాలు వేసుకొని బాగా వేపుకోవాలండి. మనం ఫస్టే మిరపకాయలు వేపేక ముందరే చింతపండు నానబెట్టేసుకోవాలి. చింతపండు నానుతూ ఉంటుందండి. ఈ లోపల మనం మిరపకాయలు ధనియాలు వేసేసాము. తర్వాత ఇప్పుడు జీలకర్ర కూడా వేసి బాగా వేపానండి. ఇప్పుడు తెల్లగడ్డలు కూడా వేస్తే చాలా బాగుంటుందండి చట్నీ. ఇప్పుడు ఆ వేపినవన్నీ మనం తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అది కొంచెం మిక్సీ అయిన తర్వాత చింతపండు వేసుకోవాలండి. చింతపండు వేసి కొంచెం బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇది దోశలోకైనా ఇడ్లీలోకైనా బోండాలోకైనా చాలా బాగుంటుంది. అసలు ఈ చట్నీకి ఇంకా తిరిగే లేదండి, అంత టేస్ట్గా ఉంటుంది. కారం ఉంటుంది అనుకోవద్దండి, చింతపండు ఏమో వేసాం కాబట్టి బ్యాలెన్స్ అయిపోతుంది. ఉప్పుకి కారానికి పులుపుకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను చేసిన చట్నీతో ఎగ్ దోశ వేసి చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో. ముందు ఎగ్గు వేసుకొని తర్వాత మనకి ఎంత కారం కావాలో అంత కారం వేసుకొని అది బాగా దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు అట్లా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీకు ఆనియన్స్ కావాలంటే ఆనియన్స్ వేసుకోవచ్చండి, లేకపోతే మనం క్యారెట్ కూడా తురిమి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మాకైతే ఆనియన్స్ వేసుకుంటే చాలా ఇష్టం, అందుకని ఆనియన్స్ వేసాను. ఇప్పుడు ఆ దోశ వేసుకొని చట్నీ నంచుకొని తినొచ్చండి, చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకున్నా కూడా ఇంకా బాగుంటుంది. Thanks for watching. Please try చేయండి ఒకసారి.